PraiseTheLord. మొత్తానికి మీ అందరికీ దేవుడి పేరిట వందనాలు. ఈ పరిసర ప్రాంతం బాగుంది. ఇది లంబసింగి, అంటే నర్సీపట్నం నుంచి బాగా అప్పు ఎక్కేసాం. చాలా బాగుంది. ఎక్కడ నీళ్లు దొరకలేదు, పొద్దునుంచి లేట్ అయిపోయింది. అందుకని మన డైట్లో ఓన్లీ కర్రీ 2 చపాతీలే కాబట్టి అందుకని ప్రిపేర్ చేస్తున్నాం. ఇది మంచి ఆటోమేటిక్ గ్యాస్, చిన్న బాటిల్ ఉంటుంది. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఎందుకంటే మన కుకింగ్ ఛానల్ కాదుగా, మన గాస్పుల్ ఛానల్. కాకపోతే ఏదో టయానికి బయట తింటే బాగా హెవీగా బాడీ పెరుగుతుందని ఇక్కడ చేసుకొని తినడం కోసమనే ఇదంతా కూడా. సో ఏదో ఆడోళ్ళు చేసినట్టు మన అక్కోళ్ళు చేసినట్టు చేయలేము. జస్ట్ అట్లా ఉడికిందా తిన్నామా, ఉప్పు కారం సరిపోయిందా వెళ్ళిపోయామా, ఈ టైపులోనే. అందుకని ఏమనుకోబాకండి. ఇగోండి ఇవన్నీ వంట సామాన్లు. కరివేపాకు ఎంత తింటే అంత మంచిదంట. యాక్చువల్గా మనకి ఒక కూర ఏం లేదు, సొరకాయ తీసుకున్నాం. అవేవో చిన్న కాకరకాయలు, నాకు వాటి పేరు రాదు. హెల్తీగా ఉంటుందని, కొంచెం హెల్త్కి కూడా మంచిదని ఆ చిన్న కాకరకాయలు తీసుకున్నాం. సో అదనమాట. ఏమి నీట్నెస్లు టేస్ట్లు ఏం లేదు, ఉడికిందా తిన్నామా వెళ్ళిపోయామా అంతే. ఓకే, పొయ్యి మాత్రం బాగుంది, కానీ స్టార్టింగ్ ఎంత ఆయిల్ పడిపోయింది. అసలు భలే ఉంది. ఇక్కడంతా ఏదో రోజు మొక్క కంకులు అవి ఇవి కాల్చి అమ్ముతూ ఉంటారు, మొక్కజొన్న కండెలు. సో ఈ టేబుల్ కూడా అదే ఈరోజు మాకు ఉపయోగపడింది. ప్రభు ఈరోజు వాళ్ళని పిలిపించలేదు, ఎందుకో మరి మాకు ఇబ్బంది అయిద్దనేమో. పసుపు ఎక్కువ తింటే యాంటీబయాటిక్ అంట, చాలా మంచిది. అందుకని మీరు కూడా ఎక్కువ తినండి. ఈ రోడ్డు మీద పాపం అందరూ తెలిసిన వాళ్ళు అప్పుడప్పుడు తగులుతున్నారు. సో అందరూ వస్తూ ఉన్నారు, పర్లేదు. వాళ్ళకు కూడా నేను ఎప్పుడు కనిపించనంట, అందుకని వాళ్ళకు కూడా కొంచెం సంతోషంగానే ఉంది.